Sankranti పండుగ వేళ కొన్ని వదంతులు తెగ షికార్లు చేస్తున్నాయి. ఒక్కడే కొడుకున్న మహిళలు వెంటనే పరిహారం చేసుకోవాలని, లేకుంటే కీడు తప్పదు అంటూ ఓ ప్రచారం పట్టణాల నుంచి పల్లెల వరకు స్పీడ్గా పాకుతోంది. ఈ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ ఏడాది సంక్రాంతి పండుగకు కీడొచ్చిందట. అందుకని ఒక్క కొడుకున్న తల్లులు ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది కొడుకులున్న మహిళల దగ్గర నుంచి డబ్బు తీసుకొని ఆ డబ్బుతో వారు 5 రకాల గాజులు కొనుక్కొని వాటిని వేసుకోవాలట. ఈ వార్త జెట్ స్పీడ్ లో వైరల్ అవుతోంది. ఇది సంక్రాంతి పండుగ లోపు పూర్తి చేయాలని, లేకుంటే కీడు తప్పదని ఓ ప్రచారం విస్తృతంగా షేర్ అవుతోంది. దీంతో ఈ విషయం చెవిన పడ్డ ఒక్క కొడుకు కలిగిన మహిళలంతా బంధువులు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని గాజులు ధరిస్తున్నారు.
ఏదో కీడు వచ్చిందని చెప్పి అందరు 5 రకాల గాజులు వేసుకోవాలని చెప్పారు.
ఐదు
ఏదో కీడు వచ్చిందని చెప్పి వచ్చారు. కానీ యాక్చువల్లీ సైన్స్ డెవలప్ అవుతుంది, అదంతా అవుతుంది. కానీ పెద్దవాళ్ళు చెప్పింది వినాలి, మళ్ళీ మాకేం జరుగుతుందో అని భయంతో ఇంత దూరం వచ్చి బ్యాంగిల్స్ వేసుకోవడం జరిగింది అంతే.
గాజులు వేసుకోవడము సంక్రాంతికి కీడొచ్చిందని ఇద్దరు కొడుకులు వాళ్ళు తీసుకొని ఒక కొడుకున్న వాళ్ళు 5 తీర్ల గాజులు వేసుకోవాలి. మళ్ళీ సంక్రాంతి వెళ్ళిపోగానే తీసేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఒక కీడని చెప్పారు కాబట్టి మేము ఏడు వేసుకుంటున్నాం.
ఐదుగురికి డబ్బులు ఇచ్చిన ఇట్లనే ముత్తైదులకు గాజులు వేసుకోవాలంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఇవ్వాలంటే ఐదుగురికి ఇచ్చిన. 5 డజన్లు 9 డజన్లు ఇట్లా వేసుకున్నాం. 9 తీర్లే 5 తీర్లే.
అయితే ఇలాంటి విషయం ఏ పురాణంలోనూ లేదని పండితులు చెప్తున్నారు. కొంతమంది వ్యాపారులు స్వార్థం కోసం ఇలాంటి వాటిని ప్రచారం చేస్తున్నారని, ఇటువంటి ప్రచారంతో ఆయా వ్యాపారులే లబ్ధి పొందుతారు తప్ప ఎవ్వరికీ ఏ హాని జరగదని వాదిస్తున్నారు.
రోజుల నుంచి ప్రజలలో ఒక అపోహనే కలిగింది. ఏంటంటే ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు కొడుకులున్న తల్లి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని గాజులు వేయడం కానీ గాజులు వేయించుకోవడం కానీ అనేది ఒకటి మూఢనమ్మకాన్ని ప్రబలింపజేసిండ్రు. ఇలాంటిది ఏమీ లేదు, ఇలాంటిది ఏ శాస్త్రంలో కూడా లేదు. ఇదంతా అపోహ మాత్రమే. ఇది కేవలం వ్యాపార నిమిత్తం చేసిన ప్రకటన మాత్రమే తప్ప ఇది ఏ శాస్త్రం లేదు.